ఇలా సూడు సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అంటే ఏటో మరోసారి రుజువు అయిపోనదయ్యా. అది ఎలాగంటే, విశాఖపట్నంలోని cii partnership summit పెట్టారు 2 రోజుల పాటు. ఆ 2 రోజులు కూడా వందలాది మంది సచివాలయ ఉద్యోగులు ఆ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసేసారు. అంటే ఇక్కడ మీకు ఏటర్థం అవుతుంది? ఏ ప్రోగ్రాంకైనా సరే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లేకపోతే ఆ ప్రోగ్రాం సక్సెస్ అవ్వదు. గేటు దగ్గర నుంచి అడ్మినిస్ట్రేషన్ వరకు మొత్తం అందరూ కూడా వీళ్ళేనయ్యా. ఇలాంటి వాళ్ళకి ఇన్ని పనులు చేస్తున్నారు, ఇన్ని ప్రోగ్రాంలు సక్సెస్ చేస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళకి వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే డిపార్ట్మెంట్ మాతృశాఖలు ఇవ్వడానికి మనకి ఏటయ్యా నొప్పి? వాళ్ళకి ఇచ్చితే బాగుంటుంది కదా. నేను ఏటి చెప్పినా మంచి కోసమే చెప్తాను. ఆ మంచి ఇంటే మనకి మంచిది, వాళ్ళకి మంచిది. ఏటే మరో విషయంలో మళ్ళీ కలుద్దారు.